రాష్ట్ర ప్రజలు కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వం మీద పెట్టుకున్నటువంటి నమ్మకానికి ఒక ఈ యొక్క బడ్జెట్లో రూపకల్పన చేసినటువంటి విషయాలు 5 కోట్ల మంది ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలకి ఊపిరి పీల్చుకునేటటువంటి పరిస్థితినిచ్చాయి, ఆనందపడేటటువంటి అవకాశాన్ని ఇచ్చాయని కూడా తెలియజేసుకుంటున్నాను. దానికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు కేంద్ర ప్రభుత్వం ఆర్థిక శాఖ మంత్రి మన నిర్మలా సీతారామన్ గారు, అలాగే ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారికి మన 5 కోట్ల మంది రాష్ట్ర ప్రజల తరపున తెలియజేస్తున్నాం. 5 సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి తాలూకా పరిపాలనలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం సుమారు 20-25 సంవత్సరాలు వెనక్కి వెళ్ళిపోయే పరిస్థితి మనం అందరం చూసాం. ఏ ప్రజాస్వామ్య వ్యవస్థ కూడా చక్కగా లేదు, ఏ ప్రాజెక్టు కూడా ముందుకు నడిచే పరిస్థితి లేదు, ఎక్కడ అభివృద్ధి ఒక పైసా ఖర్చు పెట్టి రాష్ట్రాన్ని అభివృద్ధి చేసే పరిస్థితి లేదు. ఇలాంటి సందర్భంలో కేంద్ర ప్రభుత్వం కానీ చెయ్యి చాపకపోతే, కేంద్ర ప్రభుత్వం సహాయ సహకారాలు అందించకపోతే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం పూర్తిగా డీఫంక్ట్ స్టేట్ అయిపోయే పరిస్థితి ఏర్పడుతూ వస్తున్న సందర్భంలో chandrababu naidu గారు, పవన్ కళ్యాణ్ గారు, నరేంద్ర మోదీ గారు కలిసికట్టుగా ఈ యొక్క ఎన్డీఏ కూటమి ఏర్పరచుకొని ప్రజల్లో ఒక విశ్వాసం కల్పించడం జరిగింది. ఎన్నికల ముందే వాళ్ళందరికీ కూడా హామీ ఇచ్చాం, ప్రజలందరికీ కూడా. మళ్ళీ రాష్ట్రంలో chandrababu naidu గారు, కేంద్రంలో మోదీ గారు వచ్చిన తర్వాత రాష్ట్రానికి అన్ని విధాలుగా న్యాయం చేస్తామన్న మాటని ఈరోజు నిజం చేసే విధంగా బడ్జెట్లో అన్ని విషయాలు కూడా రూపకల్పన చేశాం. బడ్జెట్లో సుమారు 15,000 కోట్ల రూపాయలు మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఒక గౌరవాన్ని ఇచ్చేటటువంటిది, ఒక అడ్రస్ కల్పించేటటువంటి రాజధాని మన అమరావతి, దానికి 15,000 కోట్ల రూపాయలు స్పెషల్ ప్యాకేజ్ కింద కూడా ఈరోజు నిర్ధారించడం జరిగింది. మరి ఆ అమరావతి క్యాపిటల్ చూసుకుంటే సుమారు 33,000 మంది రైతులు 30,000 ఎకరాలకు పైగా భూమిని కేటాయిస్తే అదంతా కూడా శ్మశానం చేయాలన్న ఆలోచనతో జగన్మోహన్ రెడ్డి ఏ రకంగా కక్షపూరితంగా అక్కడ ఉన్నటువంటి రైతుల్ని కూడా ఇబ్బంది పెట్టారో, అమరావతిని ఏ రకంగా అభివృద్ధి చేయకుండా చూశారో మనం అందరం చూశాం. మరి ఆ రోజు ఇచ్చినటువంటి హామీ ఎన్డీఏ ప్రభుత్వం మళ్ళీ అమరావతిని రీబిల్డ్ చేస్తుందని చెప్పాం. దానికి అనుగుణంగా ఈరోజు నిధులు కూడా కేటాయించాం. ఇంకా అవసరమైతే భవిష్యత్తులో కూడా నిధులు కేటాయిస్తామన్నటువంటి మాట కూడా ఆర్థిక మంత్రి గారు చెప్పడం జరిగింది. దానితో పాటు పోలవరం జీవనాడి ప్రాజెక్టు ఎంత కష్టపడి chandrababu naidu గారు దాన్ని పూర్తి చేయాలని అనుకున్నారో ఆయన తాలూకా పని కాలంలో మనం అందరం చూసాం. మరి ఆ రోజు సుమారు 72% దాన్ని పూర్తి చేస్తే జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత దాన్ని తిరిగి మళ్ళీ నెగిటివ్ డెవలప్మెంట్ కింద 20% వెనక్కి వెళ్ళిపోయే పరిస్థితి వచ్చింది. అటువంటి ప్రాజెక్టును కూడా బాధ్యత తీసుకొని బడ్జెట్లో మేము టైం బౌండ్ మేనర్గా కంప్లీట్ చేస్తామని చెప్పడం చాలా ఆనందించాల్సినటువంటి విషయంగా కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. దానితో పాటు వెనుకబడినటువంటి జిల్లాలు తరచూ చర్చల్లో ఉండేది. ఉత్తరాంధ్ర ప్రాంతం కానీ, రాయలసీమ ప్రాంతం కానీ, ప్రకాశం ప్రాంతం కానీ, ఈ యొక్క ప్రాంతాలు భవిష్యత్తులో అభివృద్ధి చెందాలని చెప్పి చాలా ఏళ్ల నుంచి మనం దాని గురించి మాట్లాడుతున్నాం. ఈరోజు మోదీ గారి తాలూకా సహకారంతో దానికి సంబంధించి ప్రత్యేకమైనటువంటి నిధులు కూడా ఏర్పాటు వస్తాయని బడ్జెట్లో కూడా దానికి రూపకల్పన చేశారు. అలాగే ఇండస్ట్రియల్ కారిడార్స్, మన ఓర్వకల్లు కానీ, కొప్పర్తి కానీ అలాంటి నోట్స్ను కూడా సెలెక్ట్ చేసుకొని దానికి కావలసినటువంటి ఎమ్యూనిటీస్ అన్నీ కూడా క్రియేట్ చేసి ఆ నోట్స్ని భవిష్యత్తులో డెవలప్ చేస్తామని చెప్పి హామీ కూడా ఇవ్వడం జరుగుతుంది బడ్జెట్ ద్వారా. సో ఇన్ని రకాలైనటువంటి కార్యక్రమాలు ఇది ప్రజల్లో ఒక విశ్వాసం ఖచ్చితంగా ఈరోజు జాగృతి చేయడానికి ఈ యొక్క బడ్జెట్ ఖచ్చితంగా ఉపయోగపడుతుంది. మరి 5 కోట్ల మంది ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలందరి తరపున కూడా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు నరేంద్ర మోదీ గారికి తెలియజేస్తున్నాం. మొన్ననే chandrababu naidu గారు కూడా ఢిల్లీ వచ్చినప్పుడు ఇదే విషయాల మీద గట్టిగా స్ట్రెస్ చేసి కూడా చెప్పడం జరిగింది. ఆ రోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఎలాంటి పరిస్థితుల్లో, ఎలాంటి మనోభావాలతో మన ఎన్డీఏ ప్రభుత్వానికి భారీ మెజారిటీ కల్పించారో దాన్ని మనం తిరిగి వాళ్ళందరికీ కూడా ఆ యొక్క నమ్మకాన్ని మనమందరం కూడా రేపు భవిష్యత్తులో కార్యక్రమాల ద్వారా తీర్చాలని చెప్పి మరి chandrababu naidu గారు రిక్వెస్ట్ చేస్తే దానికి అనుగుణంగా కేంద్ర ప్రభుత్వం కూడా ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సరైనటువంటి గుర్తింపు, సరైనటువంటి గౌరవం, సరైనటువంటి నిధులు కూడా ఈరోజు కేటాయించి బడ్జెట్ ద్వారా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఒక నూతన ఉత్సాహాన్ని, నూతన విశ్వాసాన్ని కల్పించినందుకు చాలా ఆనందంగా ఉందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. దానితో పాటు బడ్జెట్ కూడా ఈరోజు అనేకమైనటువంటి మిగిలిన విషయాలు అవి కూడా మన రాష్ట్రానికి ఉపయోగపడే ఉన్నాయి. ముద్రా లోన్స్ లాంటివి, సాధారణమైనటువంటి సామాన్యుడికి ఉపయోగపడే లోన్స్ అది 10 లక్షల నుంచి ఈరోజు 20 లక్షల కోట్ల రూపాయల వరకు కూడా ఈరోజు దాని తాలూకా ఇది బడ్జెట్ను కూడా పెంచడం జరిగింది. అలాగే ష్రింప్ ప్రొడక్షన్ ఏదైతే ఆక్వాకల్చర్, ష్రింప్ కల్చర్ మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో చాలా పెద్ద ఎత్తున జరుగుతుందో దాన్ని కూడా ప్రమోట్ చేయడానికి నిర్మలా సీతారామన్ గారు కొన్ని చక్కనైన నిర్ణయాలు తీసుకొని ఆ ఇండస్ట్రీని కూడా ప్రమోట్ చేస్తున్నారు. దాని తాలూకా లాభం కూడా మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నటువంటి ష్రింప్ ప్రొడక్షన్ కంపెనీస్కి చాలామందికి ఉపయోగపడుతుందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఇన్ఫ్రాస్ట్రక్చర్ మీద, ఇండస్ట్రీ మీద, మ్యానుఫ్యాక్చరింగ్ మీద, స్కిల్లింగ్ మీద, ఎంప్లాయ్మెంట్ క్రియేషన్ మీద, ఇలాంటి అంశాల మీద ప్రధానమైన దృష్టి బడ్జెట్ని కూడా రూపకల్పన చేసినప్పుడు పెట్టడం జరిగింది. దాని ద్వారా మన తాలూకా యువతి యువకులు ఎవరైతే చదువుకున్న వారు ఉన్నారో, స్కిల్డ్ ఉన్నారో, అన్స్కిల్డ్ కూడా ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ కూడా టార్గెట్ చేసుకొని వాళ్ళకి భవిష్యత్తులో ఉద్యోగ అవకాశాలు రావాలి, లేనిచో వాళ్ళే సొంతంగా కంపెనీలు పెట్టుకుంటామన్నా, స్వయం ఉపాధి వైపు అడుగులు వేస్తామన్నా వాళ్ళకి సహకారం కేంద్ర ప్రభుత్వం నుంచి అందించాలనే విషయం స్పష్టంగా ఈ బడ్జెట్ ద్వారా మనకు కనిపిస్తుంది. అంటే దేశంలో ఉన్నటువంటి యువతీ యువకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ప్రధానమైన కేంద్ర బిందువుగా చేసుకొని ఈ బడ్జెట్ని రూపకల్పన చేశారు. కాబట్టి దేశ స్థాయిలో కూడా చాలా అభినందించాల్సినటువంటి బడ్జెట్గా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. దీని తాలూకా లాభం రేపు చూస్తారు మీరు అందరూ కూడా. ఏ రాజ్యం ఎంత యాక్టివ్గా ఉంటే కేంద్రం ప్రవేశపెట్టినటువంటి అంశాలని అంత చక్కగా అవలంబించుకొని ఆ రాష్ట్రాలు కానీ ఆ రాష్ట్రంలో ఉన్నటువంటి సెక్టర్స్ని కానీ డెవలప్ చేసుకోవడానికి మంచి అవకాశం ఈ బడ్జెట్ కూడా కల్పిస్తుంది. ఈ బడ్జెట్ని సంపూర్ణంగా స్వాగతం పలుకుతున్నాం. అలాగే ఈ బడ్జెట్ తాలూకా అంశాలని భవిష్యత్తులో కూడా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం యూటిలైజ్ చేసుకునే విధంగా కార్యక్రమాలు చేస్తామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాం.
సార్, మీరు అడిగినవి అన్నీ వచ్చినాయి ఆ బడ్జెట్లో? అంటే మీరు Chandrababu naidu గారు ఆల్రెడీ వచ్చి ప్రధానమంత్రి గారిని కలిసారు.
మ్యాక్సిమం మన స్టేట్ తాలూకా ఇష్యూస్ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ఒక రకంగా అడ్రస్ చేయడం జరిగింది. దానికి సంబంధించి ఏవైతే నిధులు కేటాయింపులు ఉన్నాయో అది కూడా చాలా పెద్ద హృదయంతో అవన్నీ కూడా కేటాయించడం జరిగింది. అందులో మీరు గ్రహించాల్సినటువంటి విషయం కూడా భవిష్యత్తులో దీనికి అవసరాల మేరకు ఇంకే అయితే కార్యక్రమాలు చేయాలో దాని గురించి కూడా ఖచ్చితంగా కేటాయింపులు చేస్తామన్న హామీ ఇచ్చారు. సో ఈరోజు కేటాయింపులు చేసినప్పుడే రాష్ట్రంలో ఒక విశ్వాసం, కేంద్ర ప్రభుత్వం మనకి సహకారం అందిస్తుంది, కేంద్ర ప్రభుత్వం మన గురించి బడ్జెట్లో ఇన్ని అంశాలు ప్రవేశపెట్టింది, అదే పెద్ద నమ్మకంతో కూడినటువంటి విషయం. కాబట్టి భవిష్యత్తులో ఇంకేవైతే అవసరాలు ఉన్నాయో దాని మేరకు ఖచ్చితంగా సహకారం అందుతుందనడానికి ఎక్కడ కూడా ఎటువంటి సందేహం కూడా మనకు అవసరం లేదన్న విషయం కూడా తెలియజేస్తున్నాం.
క్యాపిటల్ అమరావతి నిర్మాణానికి ఎంత అడిగారు సార్ కేంద్రాన్ని?
పోలవరం ప్రాజెక్టుని ఒక మాట అన్నారు, ఇది కేవలం AP ప్రజల జీవనాడే కాదు, ఎంటైర్ కంట్రీకే ఆహార భద్రతకు ఉపయోగకరం అని చెప్పేసి.
ఎస్ ఆ పోలవరం ప్రాజెక్టు తాలూకా స్ట్రెంగ్త్ ఏంటో అనేది నిర్మలా సీతారామన్ గారు ఆవిడ మాటల్లోనే తెలియజేశారు. రాష్ట్రం కాదు దేశానికి సంబంధించి ఆహార భద్రత సమస్యను కూడా అది తీర్చే విధంగా ఈ యొక్క ప్రాజెక్టు తాలూకా శక్తి ఉంటుందని చెప్పడం అనేది నిజంగా మనం ఆంధ్రప్రదేశ్ తరపున గర్వించదగ్గ విషయం. అలాంటి ప్రాజెక్టు మన రాష్ట్రంలో అవుతుందనంటే రేపు దేశం మొత్తం కూడా గర్వించే స్థాయిలో ఆ ప్రాజెక్టు ఉండబోతుందనంటే అది నిజంగా మన అందరం చేసుకున్నటువంటి అదృష్టంగా భావించాలి. దానితో పాటు ప్రాజెక్టును కూడా టైం బౌండ్ మేనర్లో కంప్లీట్ చేస్తామనేదే మన అందరి తాలూకా ఆలోచన. Chandrababu naidu గారు కానీ, పవన్ కళ్యాణ్ గారు, నరేంద్ర మోదీ గారు వాళ్ళందరూ కూడా ఎన్నికల్లోకి వెళ్ళినప్పుడు ఏం చెప్పారు? ఈ యొక్క పోలవరం ప్రాజెక్ట్ని టైం బౌండ్ మేనర్లో పూర్తి చేసుకోవాలని. దానికి అనుగుణంగా 60 రోజులలో వచ్చినటువంటి బడ్జెట్లోనే ఇన్ని అంశాలకి ఒక సమాధానం దొరికిందనంటే చాలా హర్షించదగ్గ విషయంగా నేను భావిస్తున్నాను.
ఇప్పుడు ఫస్ట్ పోలవరం ప్రాజెక్టు స్థూలంగా మేము దాన్ని కట్టుబడి ఉన్నాం, చేస్తామని అన్నారు, కానీ చాలా దాంట్లో నిట్టిగ్రిటీస్ ఉన్నాయి. ఎందుకంటే ఆర్ఆర్ ప్యాకేజ్ విషయంలో చాలా
అందుకే నిన్న కూడా మా ఇరిగేషన్ మంత్రివర్యులు కూడా ఢిల్లీ వచ్చారు. ఏవైతే ఇప్పుడు నిటిగ్రిటీ అన్నట్టు మాట్లాడుతున్నారో దాని అన్నిటి మీద కూడా స్పష్టంగా ఏ కార్యాచరణ మేము అవలంబిస్తున్నాం, ఏ స్థాయిలో దాన్ని ముందుకు నడిపించబోతున్నాం అనేది కూడా దానికి ఇన్డెప్త్గా కూడా నిన్న రామారాయుడు గారు ఇక్కడ ఢిల్లీకి వచ్చి జలశక్తి మంత్రితో మేమందరం కూడా కలిసాం, చాలా విషయాలు చర్చించుకున్నాం, చాలా పాజిటివ్గా ఉన్నారు. దానికి సంబంధించినటువంటి ఏ ఇష్యూస్ ఉన్నా సరే అవన్నీ కూడా క్లారిఫై చేసుకొని దానికి సంబంధించిన నిధులన్నీ కూడా కేటాయించుకొని ప్రాసెస్ కూడా చక్కగా ఫాలో అయ్యి క్వాలిటీతో పోలవరం ప్రాజెక్ట్ కట్టించాలి అనే అంశం మీదే నిన్న కూడా డిస్కషన్స్ జరిగింది. దానికి బలపరుస్తూ ఈరోజు బడ్జెట్లో కూడా ఆ మాట రావడం అనేది చాలా ఆనందించాల్సిన విషయం.
ఇక్కడ ఉత్తరాంధ్ర అదేవిధంగా వెనుకబడిన జిల్లాలకి గత 5 ఏళ్లలో డబ్బులు రాలేదు, అంతకుముందు ఒక సంవత్సరం కూడా రాలేదు. అంటే దాదాపు 6 సంవత్సరాల నుంచి వెనుకబడిన ప్రాంతాలు ప్రతి జిల్లాకి 50 కోట్లు చొప్పున రావాల్సి ఉంది. సో ఇప్పుడు అనౌన్స్ చేసిన దాని ప్రకారం మీరు గతంలో ఉన్నటువంటి అరియర్స్ను కూడా తీసుకొచ్చే ప్రయత్నం చేస్తారు.
ఇప్పుడు అనౌన్స్ చేసింది కూడా మనం అప్పుడు 7 జిల్లాలు ఉండేవి. 7 జిల్లాలకి సంబంధించి నిధులు మన ఎన్డీఏ ప్రభుత్వంలో ఉన్నప్పుడు తీసుకొని వచ్చాం. తర్వాత 5 సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి ఉన్నప్పుడు దాని గురించి మాట్లాడిన ఊసు లేదు, నిధులు కూడా ఎప్పుడు కూడా రాలేదు. కానీ ఇప్పుడు మనం గుర్తించాల్సిన విషయం ఏంటంటే ఆ 7 ఉమ్మడి జిల్లాలతో పాటు ప్రకాశం జిల్లా కూడా ఇందులో యాడ్ చేశారు. ప్రకాశం జిల్లాని యాడ్ చేస్తూ అక్కడ కావాల్సినటువంటి మౌలిక వసతులు కానీ, అక్కడ కావాల్సినటువంటి డెవలప్మెంట్ ప్రాజెక్ట్స్కి కానీ అన్ని రకాలుగా చేస్తామన్నారు. కాబట్టి గతంలో ఉన్నవి కూడా చూసుకొని, ఎందుకనంటే మనం అందరం మిస్ అయిన పాయింట్ ఒకటి, AP రీఆర్గనైజేషన్ యాక్ట్కి సంబంధించిన విషయాల్లో కూడా చొరవ చూపించి అన్నీ కూడా చేస్తామని చెప్పి కూడా హామీ ఇవ్వడం జరిగింది. సో అందులోనే ఈ బ్యాక్వర్డ్ డిస్ట్రిక్ట్స్ తాలూకా ఫండ్ కూడా అక్కడి నుంచే ఒరిజినేట్ అయింది. సో దానికి సంబంధించి ఇది ఖచ్చితంగా యాక్ట్ను కూడా దృష్టిలో పెట్టుకొని, మన ప్రాంత అవసరాలను కూడా దృష్టిలో పెట్టుకొని భవిష్యత్తులో మా కార్యాచరణ కూడా ముందుకు నడుస్తుంది. Chandrababu naidu గారు ప్రత్యేకమైనటువంటి ఫోకస్ ఈ బ్యాక్వర్డ్ డిస్ట్రిక్ట్స్ మీద పెట్టారు కాబట్టి దాని మెన్షన్ కూడా ఈరోజు బడ్జెట్లో పెట్టే అవకాశం దక్కింది. సో దానికి అనుగుణంగా భవిష్యత్తులో ఏ స్కీమ్స్ ఎలాగ ఇంప్లిమెంట్ చేయాలన్న దాని మీద మరి చర్చించుకొని కేంద్ర ప్రభుత్వంతో నిర్ణయాలు తీసుకుంటాం.
ఇప్పుడు మనకి 3 రకాలైనటువంటి ఇండస్ట్రియల్ కారిడార్లు, ఒకటి వైజాగ్ చెన్నై, చెన్నై బెంగళూరు, అట్లనే హైదరాబాద్ బెంగళూరు. ఈ 3 రకాల ఇండస్ట్రియల్ కారిడార్లు వస్తున్నాయి. 3 రకాలైనటువంటి కారిడార్లలో రకరకాల నోట్స్ ఉన్నాయి. సో వీటిని ఉపయోగించుకోవడానికి మన దగ్గర ఉన్నటువంటి ప్రణాళిక.
దీని గురించి స్టేట్ గవర్నమెంట్ ముఖ్యంగా చేయాల్సినటువంటివి రోడ్స్ కానీ, పవర్ కానీ, లేకపోతే స్టేట్ సైడ్ నుంచి ఆఫర్ చేయాల్సినటువంటి కొన్ని ఎమ్యూనిటీస్ ఉన్నాయి. కానీ బడ్జెట్లో ఆ ఎమ్యూనిటీస్ ప్రొవైడ్ చేయడంలో కూడా కేంద్ర ప్రభుత్వం సహకారం అందిస్తుందని చెప్పడం జరిగింది. కాబట్టి శరవేగంగా ఈ నోడ్స్ని మనం ఇమీడియట్గా క్రియేట్ చేసుకోవడానికి మనకు మంచి అవకాశం ఉంది. నోడ్స్ ద్వారా అక్కడ ఎకనామిక్ యాక్టివిటీ పెరుగుతుంది. నోడ్స్ కూడా మీరు చూసుకుంటే కంప్లీట్గా సిటీస్ అనే కాకుండా కొంచెం సెమీ అర్బన్గా, సెమీ రూరల్గా ఉన్నటువంటి ప్రాంతాల దగ్గరలో మనం పెట్టి అక్కడ ఉన్నటువంటి జిల్లాలకి, ఆ ప్రాంతాలకి కూడా మంచి ఎకనామిక్ యాక్టివిటీని బూస్ట్ చేసే విధంగా కొప్పర్తి కానీ, ఓర్వకల్ కానీ నోట్స్ని కూడా మనం సెలెక్ట్ చేసుకున్నాం. అది వీలైనంత త్వరలో కేంద్ర ప్రభుత్వం తాలూకా సహకారం తీసుకొని అవన్నీ కూడా స్టార్ట్ చేస్తాం.
అయితే ఇంకొకటి, ఆంధ్రప్రదేశ్కు ఉన్నటువంటి అతి గొప్ప వ్యవహారం కోస్టల్ కారిడార్. సో దాని విషయంలో ఎటువంటి ప్రతిపాదనలు మీరు కేంద్ర ప్రభుత్వం ముందు పెట్టబోతున్నారు రాష్ట్రంలో?
ఇది ఫస్ట్ దీని కింద ఈ అమరావతి కానీ, పోలవరం కానీ, బ్యాక్వర్డ్ డిస్ట్రిక్ట్స్ కానీ, లేకపోతే మౌలిక వసతుల డెవలప్మెంట్ కానీ, ఇవన్నీ కూడా ఫస్ట్ ప్రయారిటీ కింద కోర్ సెక్టర్ కింద పెట్టుకున్నాం. కోర్ సెక్టర్ అన్నీ కూడా అడ్రస్ అయ్యాయి. రేపు భవిష్యత్తులో మీరు అన్న విధంగా ఏదైతే మనకి కోస్టల్ ఉందో, కోస్టల్లో మనం ముఖ్యంగా డెవలప్ చేయాల్సినటువంటిది పోర్ట్స్ డెవలప్ చేయాలి. పోర్ట్స్తో పాటు యాక్సెస్ని మనం డెవలప్ చేయాలి. దానికి సంబంధించి ఆల్రెడీ ప్రణాళికలు కూడా రాష్ట్ర ప్రభుత్వం తరపున సిద్ధమవుతున్నాయి. యాజ్ అండ్ when అవి అయిన తర్వాత కేంద్ర ప్రభుత్వంతో చర్చించి దానికి కావాల్సినటువంటి కేటాయింపుల్లో కానీ, దానికి కావాల్సినటువంటి సహకారం కానీ, అలాగే గతి శక్తి స్కీమ్ కూడా ఉంది కాబట్టి దాని నుంచి మనం యూటిలైజ్ చేయాలనే ఆలోచన గతంలో మేము ముఖ్యమంత్రి గారితో కూడా చర్చించినప్పుడు వచ్చింది.
గతి శక్తిలో
అది ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం తీర ప్రాంతాన్ని మనం వినియోగించుకొని ఈస్ట్ కోస్ట్లో లాజిస్టిక్స్ హబ్ క్రియేట్ చేయాల్సిన పరిస్థితి మనం భవిష్యత్తులో తీసుకొని రాబోతున్నాం.